సవం పురస్కరించుకుని సంగారెడ్డి చౌరస్తా బాలాజీ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ శ్రీధర్ నేతృత్వంలో ప్రజలకు అవగాహన కల్పించాలని ఉద్దేశ్యంతో పోతిరెడ్డిపల్లి బాలాజీ హాస్పిటల్ నుండి పాత బస్టాండ్ అంబేద్కర్ చౌక్ వరకు బాలాజీ హాస్పిటల్ సిబ్బంది శ్రేయోభిలాషులతో కలిసి హార్ట్ అటాక్ గురించి వివరిస్తూ ఆటపాటలతో సైక్లోథాన్ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి టిపిసిసి ప్రధాన కార్యదర్శి తోపాజి అనంత కిషన్ జరయ్యారు ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్ టౌన్ ప్రెసిడెంట్ జార్జ్ మరియు బాలాజీ హాస్పిటల్ వైద్య బృందం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు అలాగే తనే తమకలు పెద్దలు చేసిన ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా ఈరోజు ఇంటర్వ్యూ స్కూల్ నైట్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటే మరి ముఖ్యంగా మనకున్నది అవయవాల్లో గుండె అన్నిటికంటే ముఖ్యమైన గుండె ప్రపంచంలో విశ్వంలో లోకంలో సౌరుడు ఏ విధంగా వ్యవహరిస్తున్నాడు అసలు ఒక్క క్షణం కూడా సుముడు బస్ట్ లేకుండా మన కోసం ఎట్లా చేస్తుందో మన గుండె కూడా మన జీవితం మనం ముని మన గుండె కూడా అలాగే ప్రయాణం చేస్తుంది ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క ఇది కానీ ఇబ్బంది అయితే మరి మన ప్రాణాలు ఉండవు మన ప్రాణాలు మన చేతిలోనే ఉండాలి డాక్టర్ అవగాహన చేస్తున్నారు ప్రతి ఆరు నేలకో సంవత్సరాకో మరి మెడికల్ చెకప్ ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం అనుమతి లేదు కారణప లేదు అనకుండా ప్రతి ఒక్కరు కూడా హెల్త్ చెకప్ చేయించుకోవాలి మరి మేము కూడా గవర్నమెంట్ అడుగుతాం గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్తారా లేకపోతే స్వచ్ఛందంగా వచ్చే హాస్పిటల్లో స్వచ్ఛందంగా వెళ్తే మరి లేని వాళ్ళు కూడా పైసలు లేని వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా ముందుకు వస్తారు మనం వాళ్ళకి సహాయం చేసేవాళ్ళు గుంటే జపడానికి కారణం బాడీ ఎక్సర్సైజ్ చేయకపోవడం సరైన ఆహారం తీసుకోకపోవడం సరైన సమయంలో తీసుకోకపోవడం ఇవన్నీ మన చేతులు ఉంటాయి కాబట్టి మనం అందరూ కూడా తెలిసే వాళ్ళం తెలుగు వాళ్ళకి చెప్పడమే మన కర్తవ్యం ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు ఈ నిండా చూసిన వాళ్ళే కాదు ప్రతి గ్రామంలో వాడవాడలో దాన్ని గనీనా కూడా ఈ సమాచారం పోవాలి అందరు గణంగా మనం పైసలు పెట్టకుండా పర్వాలేదు కానీ ప్రాణాలను తగ్గించ మాట ద్వారా ప్రాణాలు తగ్గించడం అవుతామని సభాముఖంగా తెలియజేసుకుంటాం పర్ఫనొచ్చిన కాళ్ళు వచ్చినా ఏమైనా హైదరాబాద్ హాస్పిటల్కి వెళ్ళా ఈ వాస్తవం చెప్తున్నా ఎక్కడ ఫోన్ చేసి డాక్టర్ అక్కడి నుంచి మేము కూడా అదే తల్లిసారి అదే సేవాలి అంటే సంగారెడ్డిలో ఉండి సంగారెడ్డి ఇంకా తన సేవ చేయాలనుకోవడం బాధ్యం కలిగించుకోవడం చాలా మరి ఆశీస్సులు మా అందరూ ముఖ్యంగా అమ్మా శిశులు నిండుగా ఉంటాయని మరి డాక్టర్ చెప్పన్నారు సాత దగ్గర పోతే మందు సగం సగం మందు సగం మాట మాటతోనే మనకు రోగం తగ్గుతుంది మనందరూ నమ్మాల్సిందేది మరి మన చేతులైన మన ఆరోగ్యాన్ని మంచి చేసుకునే పరిస్థితులు కల్పిస్తున్నా కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను ప్రపంచ గుండే దినోత్సవం సందర్భంగా కార్యక్రమం ఏర్పాటు చేసిన యాజమాన్యం బాలాజీ నర్సింగ్ హోమ్ డాక్టర్ శ్రీధర్ శైలజ గారికి శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన నిర్మలా సిద్ధారెడ్డి టీజెసి చైర్మన్ మాత వారికి నాతో పాటు ఇచ్చేసిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరి డాక్టర్ బృందానికి మరియు ఈ నగరాధ్యక్షులైన జార్జ్ మ్యాథ్యూస్ గారికి విసురు పూర్ణశంకర్ గారికి అలాగే కన్నకర్ బావ గారికి తోటి సోదర సోదర్ ఈ కార్యక్రమం చెందిన తాహరణి గారికి అందరికీ కూడా ఈ కార్యక్రమం తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ మంచి కార్యక్రమం ఏర్పాటు చేసి నా గుర్తు కూడా బాలాజీ నరసింహం సంగారెడ్డిలో ఏర్పాటు చేసి సుమారు నలభై నుంచి నలభై ఐదు ఇది గుర్తులే చాలా మందికి మాధవ్ నగర్లో పెరిగి ఈరోజు మాధవ్ నగర్ బస్తిలో ఒక మంచి బిటన్ కన్నా మా అత్త రాజకుమార్ డాక్టర్ గారికి ఈ విత్తడు తల్లి మా ఆత్మ శాంతించాలని చెప్పి మంచి పుట్టుని కానీ శ్రీధరు కానీ సంగారెడ్డి పట్టణ ప్రజలకు ఒక మంచి ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పాటు చేసి ఈరోజు మొదటి సంవత్ మా ఇంటిని జన్మించిన శ్రీధర్ నా దగ్గర పదహారు సంవత్సరాలు ఉండి ఫిఫ్త్ సిక్స్త్లో అతను కోర్టు ఆపోజిట్లో వాళ్ళ బాలాజీ నర్సింగ్ ఏర్పాటు చేసిండు అంచల ఏది ఈరోజు కందిశివారులో బాలాజీ నర్సింగ్ ఏర్పాటు ఏర్పాటు తెలియని చాలా ఉన్నాయి శ్రీద ఎంతో కష్టపడిలాగా వచ్చిండు శ్రీధర్ ముట్టిగా రాజడించి వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న అన్నపరవ డాక్టర్ అందరికీ చరిత్ర డాక్టర్తో చరిత్ర మేడం మేడం రాజకుమార్ గారి దగ్గరికి వెళ్తే వాస్తు చేయి పడితే బాగా అట్నే అన్నపరవ డాక్టర్ అతనే ఆయుర్వేదంలో ఫేమస్ డాక్టర్ సుధాకర్ ఈ ముగ్గురు డాక్టర్ వచ్చిన వాళ్ళు సంగరేజ్ అటువంటి చరిత్రగా లోను మా ఊళ్ళో పుట్టినందుకు ఏంటో అని గర్వకారం అని చెప్పుకుంటూ ఈ కార్యక్రమానికి మా అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నా నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నాకు ఈరోజు ఏం తెలిసిందంటే నా ఆరోగ్య పరిస్థితి ఏమైనా తెలిసిపోయింది నాకు ఈరోజు సైక్లింగ్ చేపించింది డాక్టర్ సా సైక్లింగ్లో నాకుండేసేపడ ఏమైనా తెలిసిపోయింది దసరా కాలాన్ని నేను కూడా సైక్లింగ్ మా బావితో చెప్పినా నేను సైకిల్ ఉంటాను బాధ తెలుసు అంటే గుండెను కాపాడుకుంటే ఇంకో ఇంకో సంవత్సరాలు బతుతామని తెలుసుకున్నట్లు ఈ జన ఈ ఈ లైఫ్ లో ప్రతి క్షణం బిజీ ఉంటాం ఎవరెవరు పిల్లలు ఉంటాం మా బిజీ చెప్పడానికి బిజీ మాదంతా కాబట్టి పొద్దున ఒక పదిహేను ఇరవై నిమిషాలు సైకిల్ కొట్టే ఈ గుండెను కాపాడుకోగం తద్వారా ఆరోగ్యం కాపాడుకునే వాళ్ళు తద్వారా మేము బాగుపడడం వాళ్ళం తద్వారా నా ఫ్యామిలీ బతుకు చూడడం కాబట్టి మంచి కార్యక్రమాన్ని ఇచ్చి ఒక అనుభవం ఇచ్చినందుకు శ్రీధర్ గారికి అభినందిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించిన మీ అందరికీ కూడా బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం టీఎస్ఆర్ గార్డెన్ నుంచి స్టాండ్ అంబేద్కర్ వరకు సైకిల్ సైక్లింగ్ మరియు ఈ గుండెకి సంబంధించిన అవగాహన సదస్సు ఇక్కడ ఏర్పాటు చేసేందుకు ముఖ్యంగా డాక్టర్ శ్రీధర్ గారికి శైలజ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన స్టాఫ్ కు మరియు మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మనిషి బాగుండాలంటే అతని గుండె బాగుండాలి మంచి శరీరంలో సడన్గా కొలాబ్స్ అయ్యే అవయవం గుండె దాన్ని ఎట్లా కాపాడుకోవాలనే దాని మీద అవగాహన కోసము ఇంత పెద్ద కార్యక్రమాలు చేపట్టి మరి సంగారెడ్డి పట్టణ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి శ్రీధర్ డాక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి అందరికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు రంగరించిన శ్రీమతి నిర్మల మేడం గారికి అనంత్ కిషన్ గారికి జార్జ్ గారికి కమలాకరణకి మరి ఇక్కడికి విచ్చేసిన డాక్టర్స్ అందరికీ తర్వాత పాల్గొన్న స్టాఫ్కి మీడియా కూడా ఇవాళ ఇంటర్నేషనల్ హార్ట్ డే సంబంధించి ఈ యొక్క కార్యక్రమం మేము నిర్వహిస్తామని అనగానే మన జగ్గారెడ్డి సార్ మాకు పర్మిషన్ ఇవ్వడం మాకు ఇంత కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేసినందుకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము అయితే ఇంకా వరల్డ్ డే ఎందుకు జరుపుకుంటున్నామంటే ప్రతి ఒక్కరిలో అవేర్నెస్ చేయడానికి ఈ మధ్యన ఈ మధ్య కాలంలో కోవిడ్ అనంతరం చాలా మంది ప్రిమెచ్యూర్గా చనిపోవటం జరుగుతుంది అది జరిపో అట్లా జరగకుండా ఉండాలంటే మితంగా ఆహారం తీసుకోవాలి ఎక్సర్సైజ్ చేయాలి స్ట్రెస్ తగ్గించుకోవాలి తర్వాత రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ రెగ్యులర్గా మెడికల్ చెకప్స్ చేయించుకోవాలి అంతేకాకుండా ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళే సమయంలో కూడా మా దగ్గర ల్యాబ్ ఉంది అనుభవంకులైన డాక్టర్ మహేష్ గారు ఉన్నారు ఆయన ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఇప్పటి వరకు మేము ఒక వెయ్యి మంది ప్రాణాలను మూడు సంవత్సరాల్లో కాపాడటం జరిగింది అదంతా కూడా ప్రభుత్వం వారి సహాయ సహాయ సహకారంతో తర్వాత ఆరోగ్యశ్రీ వల్ల జరిగిందని మేము ఈ ఈ వేదిక నుంచి మేము అందరికీ సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము ఇప్పుడు హైదరాబాద్ నుంచి హైదరాబాద్కి వెళ్ళే లోపలే గోల్డెన్ అవర్ అంటారు ఏదన్నా ఒక లీజన్ వచ్చినప్పుడు అయితే ఆ సమయంలో వస్తే మనం చాలామందిని కాపాడటం జరుగుతుంది ఈ మధ్యలో ఇక్కడ మల్కా మల్లేపల్లి నుంచి ఒక ఉద్యోగిని తీసుకొచ్చారు ఆయన కంప్లీట్ ఆల్మోస్ట్ కొలాప్స్ ఉండే ఆయనని మేము రివైవ్ చేసి ఆయనకు స్టెంట్ వేసాము మంచిగా తిరుగుతున్నారు సో అట్లాంటి లో ఉండి